Welcome to village farming channel. ఈరోజు వీడియోలో ఆకుమచ్చ తెగులు ఎలా నివారించుకోవాలి, అదేవిధంగా ఎక్కడైనా ఆకు టమోటా తోటలో ఎండు తెగులు, ఇలా ఎండిపోయే తెగుల్ని ఎలా నివారించుకోవాలి, అదేవిధంగా ఏరుకుళ్ళు తెగులు రాకుండా ఎలా నివారించుకోవాలి అనే దాని గురించి ఈరోజు వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్గా అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు టమోటా తోటలో ఆకుమచ్చ తెగులు, అదే ఎండు తెగులు రావడానికి ఇలా ఎండిపోవడం జరుగుతుంది. ఇది రావడానికి ముఖ్య కారణం వచ్చేసి ఒకటి, చెట్టు యొక్క రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల మనకి ఆకు ఎండిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు ఆకుమచ్చ తెగులు అయితే రావడం జరుగుతుంది. అదే ఆ టైంలో కూడా మన చెట్టు యొక్క రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉన్నట్లయితే ఆకుమచ్చ తెగులు రాకుండా కాపాడుకోవచ్చు. ఈరోజు నేను డ్రిప్లో వదులుకున్న మందు ఎలా అంటే, దీనివల్ల ఆకుమచ్చ, ఎండు తెగులు, ఏరుకుళ్ళు తెగులు అనేది రాకుండా ఎలా డ్రిప్లో వదులుకోవాలి, ఇది మనము ఆర్గానిక్ పద్ధతిలో వెళ్తూ ఎలా నివారించుకోవాలి అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈరోజైతే నేను డ్రిప్లో వదలడం అయితే జరిగింది. డ్రిప్లో ఈరోజు నేను వదిలిన ముందు వచ్చేసి నిసర్గ కంపెనీ వారి టైకోడర్మా విరిడి 1.5% WP. WP అనగా వెటబుల్ పౌడర్ అని అర్థం. దీనిని మన టమోటా పంటలో ఎరువు వేసే సమయంలో అయితే ఉపయోగించుకుంటారు. నేనైతే ఇప్పుడు దీన్ని నాకు టమోటా తోటలో అక్కడక్కడ ఇలా ఎండిపోవడం అయితే జరుగుతుంది. దీని ఎండు తెగులు, దీనివల్ల అయితే నేను ఈ నిసర్గ వారి టైకోడర్మా విరిడిని అయితే డ్రిప్లో వదులుకున్నాను. దీన్ని డ్రిప్లో వదులుకోవాలనుకునేవారు కొంచెం జాగ్రత్తగా నిదానంగా వదులుకోవాలి. ఎందుకంటే ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది కరగడానికి కూడా కొంచెం టైం అనేది పడుతుంది. దీన్ని వదులుకోవడం ద్వారా ఖచ్చితంగా రిజల్ట్ అనేది అయితే చాలా బాగా అయితే ఉంటుంది. దీన్ని వదులుకున్నాక 3-4 రోజుల తర్వాత మీరు టమోటా తోటను గమనించినట్లయితే ఇలా ఎక్కడైతే ఎండిపోతుంటాయో వీటి నుంచి నివారించవచ్చు. ఇలా ఎండిపోకుండా అయితే నివారించవచ్చు. మా ఛానల్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి.